గుడ్ మార్నింగ్ అండి. నేను మీ అందరికీ తెలుసు. ఇవాళ ఒక ముఖ్యమైనటువంటి సబ్జెక్టుని మీ ముందుకు తీసుకురావడం జరుగుతూ ఉంది. కాంగ్రెస్ రేవంత్ రెడ్డి గారి పాలన బీఆర్ఎస్ పార్టీకి, బీజేపీ పార్టీకి నిద్ర పట్టనివ్వడం లేదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తూ ఉండటం, ప్రజలు కాంగ్రెస్ పార్టీని స్థానిక సంస్థల ఎన్నికలలో గెలిపించడానికి నిర్ణయించుకున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వము అంటేనే రైతు రాజ్యం. రైతులకు 2 లక్షల రూపాయల రుణమాఫీ చేయడం కూడా జరిగింది. ఎకరాలకు 12,000 రూపాయల రైతు భరోసా ఇస్తున్నాం. ప్రతి కింటాకు 500 రూపాయల బోనస్ కూడా ఇవ్వటం జరుగుతూ ఉంది. ఇవాళ రైతు కుటుంబాలలో సంతోషం వెల్లివిరుస్తూ ఉంది. ప్రతి మండలానికి ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది. పేద మధ్య తరగతి ప్రజలకు 200 యూనిట్ల కరెంటు చక్కగా అమలు అవుతూ ఉంది. కేంద్ర ప్రభుత్వం గ్యాసు సిలిండర్పై 50 రూపాయలు పెంచినా కూడా కేవలం 500 రూపాయలకి సిలిండరు అందించడం వలన ప్రజలకు కాంగ్రెస్ పార్టీ పైన విశ్వాసం పెరుగుతూ ఉంది. మహిళలకు ఉచిత బస్సు సౌకర్యంతో మహిళా మండల్ అందరూ హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ప్రభుత్వ విద్యకు ప్రాధాన్యతను కూడా ఇస్తూ ఉన్నాము. ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ పెట్టడము జరిగింది. కళ్యాణ లక్ష్మి పథకం ద్వారా డ్వాక్రా మహిళలకు రుణాలు నిత్య ప్రక్రియ జరుగుతూ ఉన్నది. దేశానికి ఆదర్శంగా జనగణ, అదేవిధంగా నా కుల గణన కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో చేయటం జరిగింది. ఆరోగ్యశ్రీ పథకం కింద 5 లక్షల నుంచి 10 లక్షల వరకు పెంచడంతో వివిధ రోగాల బారిన పడినటువంటి వారిని ఆదుకున్నట్లు అవుతా ఉంది. ఇక నిరుద్యోగ సమస్యను తీర్చడం కోసం 60,000 ఉద్యోగాలు కాంగ్రెస్ ప్రభుత్వము ఏర్పడిన తర్వాత ఇవ్వడం కూడా జరిగింది. అందుబాటులో ఉన్న ఆర్థిక వనరులను ఉపయోగించుకొని అన్ని పథకాలను అమలు చేస్తూ ఉండడం భవిష్యత్తులో జరగబోయే ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ 100కు 100% విజయానికి సోపానాలు అవుతూ ఉంటాయి.